ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాల్లో వైఎస్ఆర్ పార్టీని అధికార పక్షం ఒక ఆట ఆడుకుందామని చూసింది. కానీ అధికార పక్షాన్ని ప్రతిపక్షమే ఒక ఆట ఆడుకున్న సంగతి అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ప్రత్తిపాటి పుల్లారావు అగ్రిగోల్డ్ ఆస్తుల వ్యవహారం మరియు పదో తరగతి పేపర్ లీకేజ్ వ్యవహారంపై అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి తనదైన శైలిలో విరుచుకుపడ్డారు. ఇక అధికార పార్టీ ఏ పాలుపోని స్థితిలో ఉంది. ముఖ్యంగా మంత్రి నారాయణ, మంత్రి గంటా శ్రీనివాసరావు ఇద్దరు వియ్యంకులు. వీళ్ళిద్దరూ కలిసి పదో తరగతి పేపర్ లీకేజ్ వ్యవహారంలో కీలక పాత్ర పోషించారని ఏపీలో సోషల్ మీడియాతో పాటు న్యూస్ ఛానల్స్ హల్చల్ చేస్తున్నాయి. దీనిపై చంద్రబాబు నాయుడు గారు స్పందిస్తూ ప్రతిపక్షాన్ని ఇరుకుని పెట్టడానికి ఏదో మాట్లాడదామని చూశారు. జగన్ పై విరుచుకుపడ్డారు. చంద్రబాబు నాయుడు గారి ప్రసంగాన్ని ఓపికగా విన్న వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు, మీ ఇంగ్లీష్ గురించి ప్రపంచమంతా తెలుసండి బాబు గారు, ఒకసారి మీ ఇంగ్లీష్ గురించి ప్రపంచం ఏమనుకుంటుందో వినండి అని జగన్ గారు చంద్రబాబు నాయుడుపై సెటైర్ వేశారు. దీంతో ఒక్కసారిగా కంగుతిన్న ముఖ్యమంత్రి మరియు టీడీపీ ఎమ్మెల్యేలు, మంత్రులు సైలెంట్ అయిపోయారు. ఇక దీంతో గంటాకు గంటా మరియు నారాయణలిద్దరికి మంత్రి పదవులు ఇవ్వడం వల్లే జగన్కు మనమే ఛాన్స్ ఇచ్చామని టీడీపీ నేతలు చర్చించుకుంటున్నారట. దీనిపై చంద్రబాబు నాయుడు ఇరువురిలో ఒకరికి మంత్రి పదవి ఎర్త పెట్టే ఆలోచనలో ఉన్నారట. నారాయణకు సిఆర్డీఏ బాధ్యతలు పూర్తిగా అప్పచెప్పి మంత్రి పదవిని తప్పించాలని చూస్తున్నారట. గంటా శ్రీనివాసరావునైతే గంటా శ్రీనివాసరావుకు శాఖను మార్చే ఆలోచనలో ఉన్నారట చంద్రబాబు నాయుడు గారు. ఇక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.